Good morning, leaders.
Good morning.
Good morning, leaders.
Good morning.
అందరికీ ఒకసారి గ్రేట్, మీరు మీరు క్లాప్స్ కొట్టుకోండి. ఎందుకంటే మనకు ప్రకృతి మీద సపోర్ట్ చేసింది. వెళ్ళేటప్పుడు ఎండ ఉంటుందని చెప్పి చాలా మంది అనుకున్నారు వచ్చేటప్పుడు కంటే ఇప్పుడు వర్షం పడ్డది, చాలా వెదర్ కూల్ అయిపోయింది. సో ఇక్కడ మనందరం ఒక కమిట్మెంట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనందరం గ్యాదర్ అయినాం. మన ఫ్యూచర్ కోసం, మన తరాల ఫ్యూచర్ కోసం మనం ఆలోచించినాం కాబట్టి ఇక్కడ ఉన్నాం. సో ఇదే కమిట్మెంట్తోని ముందుకెళ్తే మనందరికి కూడా చాలా లైఫ్ ఉన్నది. వెస్టీజ్ అనేది చిన్న బిజినెస్ కాదు, చాలా పెద్ద బిజినెస్. అంటే ఇది ఊహకు అందకుండా వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చిన వారు అయ్యో నేను ఇప్పుడు వచ్చినా నేను ఏం చేస్తా అన్న ఆలోచన విధానం అనేది మార్చుకోండి, నిర్ణయం తీసుకోండి. ఇది చాలా మటుకు మీరు ఎదగడానికి, మీ లైఫ్లో ముందుకెళ్ళడానికి చాలా దోహదపడుతుంది. ఎందుకనంటే ఇప్పుడు మీరున్న వయసులో ఒక 30+ అనుకున్నట్టయితే ఈ 30 సంవత్సరాల వరకు మీరు ఎంత ఎర్న్ చేసిర్రు, ఎంతమంది ఇక్కడికి ఎన్ని డబ్బులు ప్యాకెట్లో తెచ్చుకున్నారని చెప్పి గోపి సార్ అడగడం జరిగింది. ఆ టైంలో చాలామంది అనుకున్నాం ఏంటంటే ఇప్పటి వరకు మనం ఒక 10 to 5,000 యువత పాకెట్లో పెట్టుకోలేము అని అంటే మన లైఫ్ ఇప్పటి వరకే 30+ అయిపోయింది. ఇప్పటికే మనం సెటిల్ అవ్వాలి. కానీ ఏం జరిగింది అన్నది గతం గతహ. ఫ్యూచర్ అనేది మన చేతిలో ఉంది. వెనుకది ఆలోచించుకుంటూ పోతున్నట్టయితే ఆలోచిస్తూనే ప్రజెంటును వ్యర్థం చేస్తాం. సో ఫ్యూచర్ గురించి ఆలోచించినామంటే ప్రజెంటును ఎంజాయ్ చేస్తాం, దాని గురించి అడుగులేస్తాం. సో ఈ లైఫ్ అనేది మన చేతిలో ఉంది, ముందేం జరగబోయేది అన్నది. సో ఆలోచించండి. ఎంతవరకు డిగ్రీలు చేసినా ఏం చేసినా కానీ ఒక 15,000 నుండి 20,000 మధ్యనే ఎర్న్ చేస్తుర్రు. అది గౌటు వరకు వెళ్తుంటే ఇంకా ప్రైవేట్ వస్తే బిలో 10,000 లోపే ఎర్న్ చేస్తుర్రు. సో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అసొంటిది ఒక బిజినెస్ ఉన్నా కానీ ఇంకొక బిజినెస్ చేయాలి అన్న ఆలోచనతోని ఎన్నో పెద్ద ఎత్తున అడుగులేస్తుర్రు. సో ఎన్నో రకాలుగా పెట్టుబడి పెడుతుర్రు. అలాంటి పెట్టుబడి పెట్టి మనం ఏమన్నా బిజినెస్ చేసేందుకు అవకాశం ఉందా లేదా అన్నది కూడా మీరు మీరు ఆలోచించండి. అలాగే ఇప్పుడు ఏం జరుగుతుంది మనకి ఇక్కడ ఎలాంటి అవకాశం వచ్చిందంటే జీరో ఇన్వెస్ట్తోని మనం నిత్యం వాడుకునే ప్రొడక్ట్తోని మన లైఫ్తో పాటు మన తరాలకు కూడా మనం ఒక ఫ్యూచర్ ఇచ్చే అవకాశం అనేది ఉంది. సో లీడర్స్ గమనించుర్రి. సో నేను బయట మార్కెట్లో ప్రైవేట్గా వర్క్ చేస్తూనే దీంట్లోకి రావడం జరిగింది. ఎందుకంటే ఫ్యూచర్ను విజన్ చేసిన కాబట్టి ఇందులో అడుగులు ముందుకేస్తున్నాం. నేను మా మెంటర్తోని మా అప్లయన్స్తోని సలహాలు తీసుకుంటూ ఇందులో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కటి నేర్పించడానికి ఒక అవకాశం ఉన్నది ఫ్రీగా. మీరు మీ లైఫ్లో ఎదగడానికి ఎక్కడైనా కానీ మీరు చదువుకునే చోట చదువుకుంటారు, జ్ఞానం పెంచుకుంటారు, జాబు ఏది కొడతారు అనేది మీ టాలెంట్ ఉంటుంది నేర్చుకున్న తర్వాత. కానీ ఒక టీచర్ ఒక విద్యార్థిని చెప్తాడు అంతే, కానీ వాళ్ళు ఏది సాధిస్తారు అనేది వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మీరు నేర్చుకోవడానికి ఎన్ని డబ్బులు సంపాదించవచ్చు అని మేము ముందే.